ఇక్కడ కనిపిస్తున్న సొరంగ మార్గం గరుడాచల పుణ్యక్షేత్రం నుండి వేదాద్రి పుణ్యక్షేత్రం వరకున్న సొరంగ మార్గం. ఈ సొరంగ మార్గంలోని నారసింహస్వామి జ్వాలా ఉగ్ర నారసింహస్వామి రూపంలో వచ్చి వేదాద్రి కొండ మీద కొలువై ఉన్నారు.
నుంచి వచ్చి ఇక్కడ వెళ్తుంది కొండ మీద.
ఎక్కడి నుంచి? అటు నుంచి వచ్చా?
అటు నుంచి వచ్చి ఇక్కడ వెళ్తుంది, కొండ మీద వెళ్తుంది స్వామి స్వయంభు. అక్కడ సొరంగ మార్గం
ఇక్కడ కింద
స్వామి వచ్చిన మార్గం సొరంగం వచ్చి పైన వెళ్తుంది కొండ మీద.
ఎక్కడి నుంచి వచ్చే స్వామి?
గరుడాచలం వీర నరసింహస్వామి అటు నుంచి వచ్చి ఇక్కడ వెళ్తుంది కొండ మీద.
జ్వాలా నరసింహస్వామి తెలిసింది ఇక్కడేనా?
ఇటండి.
ఇటు ఆహా, జ్వాలా నరసింహస్వామి వచ్చిన మార్గం ఇది.
నుంచి వచ్చి పైన వెళ్తుంది, భక్తులు రాలేరని పై కిందకి బండల్లో పైన వెళ్తుంది స్వామి. నుంచి వచ్చి గరుడాచలం వీర నరసింహస్వామి ఆడ గుళ్ళన యోగానంద లక్ష్మీనరసింహస్వామి గుళ్ళు, సలగ్రహ స్వామి కృష్ణా నదిలో పైన జ్వాలా నరసింహస్వామి.
ఓకే.
ఐదు
కొంచెం బండారు తీసుకెళ్తే చాలు స్వామి. బండారు
బండారు బండారు సాయంకాలం పసుపు కుంకుమ ఉంటుందిగా,
స్వామి బండారు
ఆహా, పసుపు కుంకుమ తీసుకెళ్తే చాలా.
అది తగ్గిపోద్ది, తగ్గిపోద్ది, ఏమన్నా తగ్గిపోద్ది.
మనం ఇటు రాసుకుంటే
అన్నీ తగ్గిపోతాయి స్వామి.
ఇటు రాసుకుంటే.
ఆ.
మైండ్ లేని వాళ్ళందరూ మైండ్ లేని వాళ్ళందరూ కూడా ఏడుకొచ్చి నయం చేసుకొని వెళ్ళిపోతారు స్వామి. సంతానం లేని వాళ్ళు
పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు ఇస్తారు స్వామి.
అన్నిటికీ కూడాను అంత మహిమలు గలంటే అంత.